ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కి స్వాగతం.
ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? యూరియా కోసం పోలీస్ స్టేషన్ల పాలైన రైతులు. పోలీస్ స్టేషన్లో రైతులను కూర్చోబెట్టి యూరియా టోకెన్ల పంపిణీ. కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండల కేంద్రంలోని సొసైటీ వద్దకు యూరియా కోసం భారీగా తరలివచ్చిన రైతులు. రైతులను కట్టడి చేయలేక పోలీస్ స్టేషన్లో టోకెన్లు పంపిణీ చేస్తున్న సొసైటీ సిబ్బంది. కేవలం 600 బస్తాల యూరియా మాత్రమే రావడంతో ఎవరికి పంపిణీ చేయాలో అర్థం కాక చేతులెత్తేసిన సొసైటీ సిబ్బంది.
అయిపోయినా వెళ్ళిపోండి ఇక.